అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
కొలొస్సయులకు రాసిన పత్రిక
కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి నాలుగవ అధ్యాయము ఆరవ వచనం వరకు.
మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి నాలుగవ అధ్యాయము ఆరవ వచనం వరకు. భార్యలారా,
భార్యలారా,
మీ భర్తలకు విధేయులై ఉండుడి.
మీ భర్తలకు విధేయులై ఉండుడి.
ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది.
ఇది ప్రభువుని బట్టి యుక్తమై ఉన్నది.
భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి.
భర్తలారా,
మీ భార్యలను ప్రేమించుడి.
వారిని నిష్ఠూర పెట్టకుడి.
వారిని నిష్ఠూర పెట్టకుడి.
పిల్లలారా, అన్ని విషయములలో
పిల్లలారా,
అన్ని విషయంలో
మీ తల్లిదండ్రుల మాట వినుడి.
మీ తల్లిదండ్రుల
మాట వినుడి.
ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది.
ఇది ప్రభువుని బట్టి మెచ్చుకునదగింది.
తండ్రులారా,
తండ్రులారా,
మీ పిల్లల్ని మీ పిల్లల మనసు
మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు
కృంగకుండునట్లు
వారికి కోపము పుట్టింపకుడి.
వారికి కోపం పుట్టింపకుడి.
దాసులారా, మనుషులను సంతోషపెట్టువారైనట్టు
దాసులారా, మనుషులను సంతోషపెట్టువారైనట్లు
కంటికి కనబడవలెనని కాక
కంటికి కనబడవలెనని కాక
ప్రభువునకు భయపడుచు
ప్రభువునకు భయపడుచు
శుద్ధాంతఃకరణము గలవారై
శుద్ధాంతఃకరణము గలవారై
శరీరమును బట్టి
శరీరం బట్టి
మీ యజమానులైన వారికి
మీ యజమానులైన వారికి అన్ని విషయములలో
అన్ని విషయములలో విధేయులై ఉండుడి.
విధేయులై ఉండుడి.
ప్రభువు వలన స్వాస్థ్యమును
ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక
ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను
మీరేమి చేసినా
అది మనుషుల నిమిత్తము కాక
అది మనుషుల నిమిత్తం కాక
ప్రభువు నిమిత్తమని
ప్రభువు నిమిత్తము
మనస్ఫూర్తిగా చేయుడి.
మనస్సు పూర్తిగా చేయుడి.
మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు.
మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు.
అన్యాయము చేసిన వానికి
అన్యాయం చేసిన వానికి
తాను చేసిన అన్యాయము కొలది
తను చేసిన అన్యాయం కొలది
మరలా లభించును.
మరలా లభించు.
పక్షపాతం ఉండదు.
పక్షపాతం ఉండదు.
అపోస్తులుడైన పౌలు
అపోస్తులైన పౌలు
కొలొస్సయులకు రాసిన పత్రిక
కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము.
నాలుగవ అధ్యాయము. యజమానులారా, పరలోకములో
యజమానులారా,
పరలోకములో
మీకును యజమానుడున్నాడని
మీకును యజమానుడున్నాడని ఎరిగి న్యాయమైనది
ఎరిగి న్యాయమైనదియు ధర్మానుసారమైనదియు
ధర్మానుసారమైనది
మీ దాసుల ఎడల చేయుడి.
మీ దాసుల ఎడల చేయుడి.
ప్రార్థన యందు నిలకడగా ఉండి
ప్రార్థన యందు నిలకడగా ఉండి
కృతజ్ఞత గలవారై
కృతజ్ఞత గలవారై
దాని యందు మెలకువగా ఉండుడి.
దాని యందు మెలకువగా
మరియు నేను బంధకములలో ఉంచబడుటకు
మరియు నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన
కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి
క్రీస్తు మర్మమును గూర్చి
నేను బోధింపవలసిన విధముగానే
నేను
ఆ మర్మమును వెల్లడిపరచునట్లు
ఆ మర్మమును వెల్లడిపరచునట్లు
వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము
వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము
దేవుడు దయచేయవలెనని
దేవుడు దయచేయమని
మా కొరకు ప్రార్థించుడి.
మా కొరకు ప్రార్థించుడి.
సమయము పోనీయక
సమయం పోనీయక
సద్వినియోగము చేసుకొనుచు
సద్వినియోగం చేసుకుని
సంఘమునకు వెలుపటి వారి ఎడల
సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకుని
జ్ఞానము కలిగి నడుచుకొనుడి. ప్రతి మనుషునికి ఎలాగు ప్రత్యుత్తరమియ్యవలెనో
ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరమియ్యనో
అది మీరు తెలుసుకొనుటకై
అది మీరు తెలుసుకొనుటకై
మీ సంభాషణ ఉప్పు వేసినట్టు
మీ సంభాషణ వేసినట్టు
ఎల్లప్పుడూ రుచిగలదిగాను
ఎల్లప్పుడూ రుచిగలదిగాను
కృపాసహితముగాను ఉండనీయుడి.
కృపాసహితముగాను ఉండనీయుడి.